Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇది జగన్ కూడా తెలియని రహస్యం. జగన్ పై బాబు వేసిన స్కెచ్ తెలిస్తే జన్మలో బాబు జోలికి రాడు. ఈ రోజు ఇది మన కాన్సెప్ట్ అండి. అసలు స్కిప్ చేయకుండా వీడియోని క్లియర్గా క్లారిటీగా చూడండి, చివరి వరకు క్లియర్గా చెప్తా. నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు కదా, ప్రెసిడెంట్ సీఎం. 2019లో అంటే 2014లో స్టేట్ డివైడ్ అయిన తర్వాత టీడీపీ పార్టీ టీడీపీ ఏపీలో అధికారంలోకి వచ్చింది ఫస్ట్. ఓకే, 2014లో మంచి స్థానాలతో. 2019లో ఏం జరిగింది? 23 స్థానాలకు పరిమితమైన టీడీపీ, 151 సీట్లకు పరిమితమైన వైసీపీ వచ్చాయి. కాబట్టి ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ లీడ్ చేసింది ఎప్పుడు? 2019లో. ఓకే, ఇవన్నీ నాకు తెలుసు కదబ్బా, నువ్వు నాకు చెప్పేది ఏంటని మీరు అడగచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే నిజంగా ఈయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాష్ట్రాన్ని ఏ దిశగా పెట్టాలి, కేంద్రం సపోర్ట్ ఎలా తీసుకోవాలి, వాళ్ళ సహాయ సహకారాలు మనకు ఎలా ఉండాలి, ఎలా అందాలి, ఎలా అందిపుచ్చుకోవాలి, ఇలా అవన్నీ ఆరితేరిన వ్యక్తి. ఇలాంటి ఆయన 2019లో భయంకరమైన ఓటమికి పాలయ్యారు. అంటే అప్పుడు జరిగిన స్కామ్లో, ఈవీఎం ట్యాంపరింగ్లో ఏవో అనుకోండి, మొత్తానికి ఏంది 23 స్థానాలకి ప్రతిపక్ష హోదాకి పరిమితం అయ్యారు నారా చంద్రబాబు నాయుడు గారు. అదే సమయంలో ఇదే అదునుగా భావించిన ఈ వైసీపీ అంటే ఈ జగన్మోహన్ రెడ్డి, మీరు అడగచ్చు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కదా, నీకెందుకు అంత బాధ, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, నీకెందుకని మీరు నన్ను అడగచ్చు. బట్ నేనేం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం ఇంత అంతా కాదు, తవ్వే కొద్దీ బయటపడుతూనే ఉంటాయి నిజాలు. చాలా అంటే చాలా అవినీతి, దోపిడీ, దుర్మార్గం, అరాచకం, అరిష్టం, రాష్ట్రాన్ని సర్వనాశనం సర్వనాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి 2019లో ఎగిరాడు, నేనే అధికారం, నేనే మోనార్క్, నేనే కింగ్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలుకుంటూ వెళ్ళిపోయాడు ముందుకి. నిజంగా ఈయన దురదృష్టమా, ఆంధ్ర ప్రజల అదృష్టమా, కూటమి ప్రభుత్వం 2024లో వచ్చింది. ఇలా అధికారం చేయి తప్పిన తర్వాత ఎన్నంటే ఎన్నో సాహసాలు చేశారండి. ఇక్కడ ట్విస్ట్ ఒకటి చెప్తాను మీకు చూడండి ఈ వీడియోలో. ఇప్పుడు మీకు 2014లో తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, ఫస్ట్ టైం కేసీఆర్. నెక్స్ట్ ఆయన ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోవడంతో 2018లో మళ్ళీ తెలంగాణకి రెండోసారి సీఎంగా మళ్ళీ ఆయన అయ్యారు. ఓకే, కానీ 2023 తెలంగాణ ఎలక్షన్స్కి ఆర్ఆర్ రేవంత్ రెడ్డి వచ్చి కూర్చున్నాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన స్ట్రాటజీస్ ఉపయోగించుకొని 2019 అధికారంలోకి ఎలా వచ్చి ఎలా అరాచకం చేశాడో, సేమ్ కేసీఆర్ 2014లోనో 2018లోనో 18లోనో ఆల్మోస్ట్ వాళ్ళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత నుంచి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న అప్పటి నుంచి అరాచకం భయంకరంగా చేశారు. అక్కడ అరాచకం చాలా అంటే చాలా. కనీసం ఈ రెండు చూసైనా జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారం రాగానే మంచిగా ఉండకుండా సేమ్ కేసీఆర్ రూల్ ఫాలో అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. కేసీఆర్ రూలే ఫాలో అయిపోయాడు సేమ్. కానీ మీకు తెలుసో లేదో, ఈయన చంద్రబాబు నాయుడు గారు 1995, 99, 2014, 2024 ఈయన సీఎంగా చేశాడు. ఈయన ఎక్స్పీరియన్స్, నెక్స్ట్ 10 ఏళ్ళు అనుభవం. ఈ క్రమంలో ఈయన ఎప్పుడైతే ఉన్నారో ఈయన హయాంలో సుమారండి, మీకు తెలుసా లేదు, అప్పట్లో వాజ్పేయి సర్కార్తో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశారు ఈయన. అంటే ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంతోనూ మంచి సఖ్యతగా పెట్టుకున్నారు ఈయన. సో ఏదో ఏపీ అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదో డెవలప్మెంట్, హైదరాబాద్లో హైటెక్ సిటీ ఇలాంటివన్నీ ఎన్నో అంటే ఎన్నో కంపెనీలు అక్కడికి వచ్చాయి. మొత్తానికి ఆయనకు ఆయన చేసుకుని చూపించారు, ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు తర్వాత బీజేపీకి టీడీపీకి ఎప్పుడు పడుతూ ఉంటును ఇలా ఇలా అని అంటుంటారు. 14లో కూడా వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఎప్పుడు 2014 అప్పుడు కూడా బీజేపీ, జేఎస్పీ, టీడీపీ పొత్తు పెట్టుకుని వచ్చారు. బట్ కొన్ని కారణాల వల్ల 2019లో ఎవరికి వాళ్ళు విడిగా పోటీ చేసుకోవడంతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. సరే, ఇంతవరకు బాగానే ఉంది, ఇంతవరకు అందరికి తెలుసు, అందరికి అర్థమైంది, అందరు చూసింది. ఇప్పుడు 2019 నుంచి మనం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు? వైఎస్ జగన్ 29లో నేను మోనార్క్ అనుకున్నాడండి ఈయన. దెబ్బ ఎలా కొట్టాలా ఎలా కొట్టకూడదో ఈయనకు తెలిసినంతగా ఈయనకైతే తెలియదు, జగన్కి తెలియదు, జగన్కి రాదు. Jagan only business man. 10 rupees ఇస్తే 1000 రూపీస్ చేయగలడు, అతని దగ్గర టాలెంట్ ఉంది. But he's not fit for politics. ఈ క్రమంలో ఏమనుకున్నాడు? సలహాదారులు, నెక్స్ట్ కార్యకర్తల్ని, వాలంటీర్స్ని, నెక్స్ట్ జనాన్ని, నెక్స్ట్ పేటిఎం డాగ్స్ని వీళ్ళందరినీ నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు నన్ను గెలిపించేస్తారు, పథకాలు పంచిపెట్టేస్తాను, నేను వెళ్ళిపోతాను, నేను చేసేస్తాను.
వీళ్ళ చేసిన మెయిన్, జగన్మోహన్ రెడ్డి చేసిన మెయిన్ రీజన్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అస్సలు మర్చిపోరు. ఈయన అరెస్ట్ చేయించారు. ఎవరిని? సిబిఎన్ గారిని అప్పుడు అరెస్ట్ చేయించారు. మీకు గుర్తుందో లేదో, 50 రోజులు స్కిల్ స్కామ్ కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడండి ఈయన. ఇప్పుడు మిత్రుడికి మిత్రుడు, శత్రువుకి శత్రువు మిత్రుడు అయినట్టు, అంటే ఒక శత్రువుకి ఒక శత్రువు ఉన్నాడండి. శత్రువుకి శత్రువు ఎవడవుతాడు? మిత్రుడు అవుతాడు. కేసీఆర్ జగన్ ఇక్కడ వీళ్ళు ఒక ప్లాన్ వేశారు అప్పట్లో. అంటే కేసీఆర్ జగన్ వీళ్ళిద్దరు సేమ్ స్ట్రాటజీస్ ఉపయోగించారు. సేమ్ చంద్రబాబు నాయుడు గారిని ఏదో రకంగా కొట్టేయాలి, టీడీపీని ఉండనివ్వకూడదు ఫిక్స్ అయిపోయారు బలంగా. చాలా అంటే చాలా బలంగా ఫిక్స్ అయిపోయారు. ఈ పార్టీలో ఉండకూడదు, పార్టీలు ఉంటే రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఎంతో అంటే ఎంతో ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంది, బలంగా ఫిక్స్ అయిపోయారు. నిజంగా రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే పడని కేసీఆర్కి జగన్ సీఎం అవగానే పిలిచి విందు వినోదాలు విహారాలు అన్నీ ఎన్నంటే ఎన్ని చేశారు. ఎవరు? కేసీఆర్. ఎవరు? ఈ వ్యక్తికి, జగన్కి. ఓకే, ఇన్ని అరాచకాలు చేశారు కదా. కేసీఆర్ కూడా ఊహించి ఉండడు నేను ఓడిపోతానని. చూడండి అక్కడ దేవుడు రాసిన స్క్రిప్ట్ భలే ఉంటుంది చూడండి. అక్కడ 2023 తెలంగాణలో కేసీఆర్ ఫెయిల్, 24లో జగన్ ఫెయిల్. నాకు కాస్త కూస్త అప్పుడప్పుడు అప్పుడు కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా కవిత అయినా హరీష్ రావు అయినా కొంచెం వీళ్ళుంటే గౌరవం ఉండేది, కొంచెం ఎక్కువ కాదు కొంచెం. వీళ్ళు మీకు అప్పట్లో గుర్తుందో లేదు, ఈయన అరెస్ట్ అవుతా, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవుతా హైదరాబాద్లో నిరసన చేస్తుంటే కేటీఆర్ ఏం చెప్పాడు? ఏపీలో చేసుకోండి, తెలంగాణలో మాకు ఎందుకు ఈ పంచాయతీ అని అప్పుడు కొంచెం పిచ్చుకొకలా వాగాడు కేటీఆర్. సో కొంతమంది దాని గురించి కూడా చాలా అంటే చాలా ఫైర్ అయ్యారు. నాకు కూడా అసలు నచ్చలేదు, ఏంట్రా ఇల్లు, మనందరం తెలుగు వాళ్ళం, విడిపోయి కలుసున్నాం మనం, ఇప్పుడు విడిపోయినా కూడా విడిపోవాలని ఉందా, లేదా నిజంగా వీళ్ళు విడిపోయి కలుసున్నట్టుగా నటిస్తున్నా ఒక డౌట్ అయితే వచ్చింది. ఇదే క్రమంలో ఏం జరిగింది, ఇప్పుడు ఈయన ఉన్నాడండి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికి కూడా తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు అని చెప్తున్నాడు ఆయన. కానీ గతంలో వాళ్ళు చెప్పలేకపోయారు. ఈయన్ని ఇబ్బంది పెట్టారు, భయపెట్టారు, మోసం చేశారు, మభ్య పెట్టారు, టీడీపీ పార్టీ ఉండకూడదు అనుకున్నారు, ఓటుకు నోటు కేసు అనుకున్నారు, నెక్స్ట్ స్కిల్ స్కామ్ అనుకున్నారు. ఇలా మొత్తం కేసీఆర్ జగన్ ప్లాన్ వేశారండి. ఈయన్ని ఏదో రకంగా ఈ పార్టీని భూస్థాపితం చేద్దాం, ఏదో రకంగా నా ప్లాన్ చేద్దాం అనుకుని ఇగో ఈ మహానుభావుడు చేశాడు.
దేవుడు అనేవాడు ఉంటాడు కదా, దేవుడు క్షమించిన కాలం క్షమించదు కదా. కాలం కొట్టిందండి దెబ్బ, ఇట్టా అట్టా కొట్టలేదు కాలం అనేది. దెబ్బకి తంతే వెళ్ళి జైల్లో పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. 11 సీట్లు వచ్చాయి, ఫెయిల్. ఇటు కేసీఆర్కి 35 ప్లస్ సీట్లు వచ్చాయి, ఇద్దరు ఫెయిల్. శ్రీమద్ రమణ గోవిందో హరి. మంచోడికి ముందు చెడు జరగచ్చండి, కానీ మంచోడికి చివరికి మంచి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మంచోడు కంటి నుంచి పడిన డ్రాపు ఈ రాష్ట్రానికి కానీ నేలకు కానీ మంచిది కాదు. 50 రోజులు ఈ వ్యక్తిని తీసుకెళ్లి లోపల హింస పెట్టారు కదా వీళ్ళందరూ, ఏం బాగుపడ్డారు? వారంతా వన్ సైడ్ ఎందుకు అయిపోయిందంటారు? వీళ్ళు మామూలు స్ట్రాటజీ ఉపయోగించలేదండి వైసీపీ వాళ్ళు. పార్టీని టీడీపీ, ఏపీ, సిబిఎన్ వీళ్ళు ముగ్గురిని అంతం చేద్దామని చూసుకున్నాడు ఈ మహానుభావుడు, తెలుసా మీకు? ఆ మూడింటిని అంతం చేద్దామని చూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమన్నా సాధ్యమైందా? సాధ్యం కాలేదు. ఓకే, ఇప్పుడు చంద్రబాబు, ఇప్పుడు దేవుడు కూడా చూడండి, ఈయనకి 151 సీట్లు ఇచ్చాడు. అంటే ఈ 5 రూపాయలు పేటిఎం తీసేయండి, 11 సీట్స్ ఒక టీం రెడీ చేసి ఇచ్చారు వీళ్ళకి. నేను శౌముని, నన్ను లోపలికి రానివ్వండి అని బిక్కు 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 అంటూ జగన్మోహన్ రెడ్డి లెటర్ రాశాడు అయ్యా బాతుడికి, నన్ను కాపాడండి అయ్యా అని. ఇప్పుడేమంటున్నాడు? నేను రాజీనామా చేస్తా, నేను తిరుగుతా, నేను పొడుస్తా, నేను చూస్తా అని జగన్మోహన్ రెడ్డి ప్రబలగా కలుపుతున్నాడు. అసెంబ్లీకి రిజైన్ చేసి పార్లమెంట్కి వెళ్ళి ప్రశ్నిస్తాడంట. పార్లమెంట్లో దేకుతాడు ఎవరైనా నిన్ను? చంద్రబాబు నాయుడు గారు జైల్లో కూర్చున్నా సరే ఇక్కడ చూడనప్పుడు అటు బీజేపీ అయినా, జేఎస్పీ అయినా, టీడీపీ అయినా, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే మేము సపోర్ట్ ఇస్తామని చెప్పారో సపోర్ట్, ఇంకా అప్పటి నుంచి వీళ్ళకి గుండెల్లో రైళ్లు మొదలవడం స్టార్ట్ అయ్యాయండి వైసీపీ వాళ్ళకి. ఇట్టాటా కాదు, ఇట్టాటా కాదు, ఒక రేంజ్. ఈవెన్ టీడీపీలో ఉన్న అచ్చెన్నాయుడు, బుచ్చయ్య చౌదరి, ఇలా ఎవరై ఇంకా ఉన్నారు కదా ఎక్సెట్రా, ఈయన చూడడానికి భయపడేవారు జైలుకి వచ్చి. పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావడంతో జరిగారు. జైల్లోకి వచ్చి నేను ఏం చేశాడంటే అండి, కొన్ని కొన్ని చోట్ల బీజేపీ వాళ్ళకి సీట్లు ఇచ్చేశారు, జేఎస్పీ, టీడీపీ. అసలు బీజేపీ 0 స్థానం ఉండేదండి, 10 స్థానాల వరకు తీసుకొచ్చారంటే క్రెడిట్ ఎంత గోస్ టు ఇతనికండి, ఈ పార్టీకి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఇటు రాష్ట్రంలో అయినా ఇటు కేంద్రంలో అయినా వచ్చిందంటే కారణం వీళ్ళు కాదా?
అందుకే రాజకీయ దురంధరుడు అంటారు ఈయన్ని, మామూలుగా కాదు. నాకు అప్పుడు అర్థం కాలేదు, అదేంటి పొత్తులు పెట్టుకుంటున్నారు, ఇలా సీట్లు ఇస్తున్నారు, తేడా అవుతే అందరూ దెబ్బ అయిపోతున్నాం, జనాలు కూడా ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయకూడదని ఒక సందేహాల్లో పడిపోతారంటే చాలా అంటే చాలా అనుమానాలు కూడా, నాకు భయం ఇవన్నీ కూడా వచ్చాయి. బట్ ఇట్టా స్ట్రాటజీ వేయలేదు ఈయన. కేంద్ర ప్రభుత్వాన్ని ఈయన చేతిలో పెట్టుకున్నాడండి, సెంట్రల్ గవర్నమెంట్ని. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మనకి ఇప్పుడు ఒక అదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మన గుప్పట్లో ఉంటుంది. టీడీపీ ప్రాంతీయ పార్టీ అవ్వచ్చు, బట్ చంద్రబాబు నాయుడు గారు అన్ని రాష్ట్రాల్లో పోటీ చేయలేదు, ఒక్క రాష్ట్రంలో పోటీ చేసి కేంద్రాన్ని గ్రిప్లో పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు ఇక్కడే, ఫెయిల్. కానీ ఈయన ఏమన్నాడు, నాకు 22 మంది ఎంపీలు ఉన్నారు, ఎంపీల సపోర్ట్ మీకు ఉంటును, మీతో నేను చేపిస్తాను, ఎంపీలు ఎట్టి పరిస్థితుల్లో మీకే అని చెప్పి ఏదో 5 ఏళ్ళు గడిపాడు. నా అరాచకం నేను చేసుకుంటే నా జోలుకు రావద్దని. బట్ ఈయన పాపం పండింది, ఓడిపోయాడు. చేతిలో గ్రిప్ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈయన గ్రిప్ పెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు ఈయన కొట్టిన దెబ్బకి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎప్పుడైతే లేవడు. ఈ వైసీపీ పార్టీ నాకు తెలిసి ఇంకొక 10 ఏళ్ళు అంటున్నారు కానీ అసలు నో మోర్ నా దృష్టిలో. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీ పరిపాలించేదని రాబోయే తరంలో మనం చదువుకుంటాం. అలా చేసేస్తారు పక్క. ఇగో ఇతనే చాలా మంచి గొప్పవాడండి బాబు ఈయన. మన ఆస్కార్ అవార్డులు అన్ని ఇచ్చేసారు కానీ ఎందుకంటే ఒక అవార్డు ఉంచవలసింది పక్కన. కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకున్నారు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. మోడీ గారి సపోర్టు, జనసేన, టీడీపీ, అటు టీజేఎస్, టీజీపీ, ఇలా రకరకాల పార్టీలన్నీ మోడీ గారిని నుంచోబెట్టి వీళ్ళందరూ గ్రిప్ పెట్టుకున్నారు. ఈ దెబ్బకి చాలండి మనిషికి. ఒక మనిషి కోలుకోవడానికి ఈ దెబ్బ చాలదా? కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకుని మనల్ని సిట్ అంటే సిట్టు, ఉట్టంటే ఉట్టన్నారంటే మనిషి ఎంత విజయం సాధించినట్టండి? నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటారు? ఇలా ఉండాలంటారు. నాయకుడు అనేవాడు పనికి మానవాడు ఇలా ఉండేవాడు. ఎంత తేడా ఉంది ఇద్దరికి? నిజంగా స్కెచ్చే అండి. ఈయన కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదండి, హిట్టా అట్టా కాదు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి జోలికి రావాలంటే భయపడతారు, కూటమి ప్రభుత్వం జోలికి రావాలంటే భయపడతారు. మళ్ళీ అసలు ఈ రాజకీయాలు నాకు వద్దురా బాబు, నా మూలంగా నేను ఏదో మాడిపోయిన మసాలా దోశ తింటాను కామ కూర్చుంటారని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా ఏంటంటే బీజేపీ ప్రభుత్వం మన హ్యాండ్లో ఉంది. క్రెడిట్ గోస్ టు ఈయనకే, క్రెడిట్ గోస్ టు ఈయనకే, ఈయనకి పవన్ కళ్యాణ్కి, వీళ్ళిద్దరే.
ఇద్దరు కలిసి ఈ దుర్మార్గుడిని ఎలగొట్టారు మనకి రాష్ట్రం నుంచి. సో జగన్మోహన్ రెడ్డి నీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, మించిపోయింది ఏం లేదు. చక్కగా అసెంబ్లీకి రా, కూర్చో, పోరాడు. కనీసం ఆ హోదా అయినా నెక్స్ట్ టైం 11 మంది అయినా ఉంటారు, లేదా జైల్లో తిరుగుతావు. విని వింటే మంచిది. లేని పక్షంలో వెళ్ళిపోతాను, రాజీనామా చేస్తా, ప్రచారాలు చేసుకుంటారంటే భస్మాసుల్లాగా తన చేయి తన పెట్టుకుని అలా భస్మం అయిపోతాడు, అలా అయిపోతావు నువ్వు కూడా. నీ ఇష్టం. ఎందుకో చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను, కానీ అయితే నాకు నువ్వంటే పెద్ద ఇష్టం కూడా లేదు. మొత్తానికి ఈయన వేసిన స్కెచ్లో భావుల్లో మిగిలిపోయిన వ్యక్తిగో ఈయనే జగన్మోహన్ రెడ్డి. జగన్ ప్లానింగ్ కొడతా అలా ఉండాలి. అందుకే అంటారండి రాజకీయ దురంధరుడు ఈయన. నెక్స్ట్ పవన్ కళ్యాణ్. అభివృద్ధి స్టార్ట్ అవుతుంది మనకి, ఆంధ్ర రాష్ట్రం దిశలో వెళ్తున్నాం. ఏం కంగారు పడకండి, ఏం భయపడకండి, ఇంకా మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. నీలా చలనం చైతన్యం వచ్చింది కాబట్టి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విజయాన్ని మనం అందరం ఆస్వాదిస్తున్నాం. లేని పక్షంలో ఇంకోలా ఊహిస్తేనే భయం అవుతుంది నాకు. ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు, సూచన, సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియో తగలుగుతాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.